మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసాం. ఆ పరిపాలనలో ఏ రకంగా వ్యవస్థలు, బ్యూరోక్రాట్స్ అందరిని, ఐఏఎస్ని, ఐపీఎస్ని ఆయన ఫింగర్ టిప్స్ లో పెట్టుకున్నారు. ఆయన ఏ చేయమంటే అది చేశారు. గతంలో అంతకుముందు ఏ ప్రభుత్వాన్ని కూడా అంత ఇదిగా పనిచేసిన దాఖలాలు లేవనే అంటారు మరి పెద్దలు. అయితే అది కట్ చేస్తే ఆయన హయాం పోయాక అనేక మంది జైలు పాలు, ఐఏఎస్ వీళ్ళందరూ అయ్యారు చూసారు. బట్ అబ్సల్యూట్ కంట్రోల్ అనమాట, ఇంకా వేరేది ఏమి ఉండదు.
అవును,
అదే కోవలో జగన్మోహన్ రెడ్డి గారు అండి గత ఐదేళ్లుగా మనం చూసాం చూడండి. అసలు అక్కడ డీజీపీ ఒక ప్రతిపక్ష నేతపై
కానీ అప్పుడు కూడా అప్పుడు కూడా సార్ ఎవరి వల్ల వెళ్ళారు వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోయినా ఆయన వల్లనే కదా అప్పుడున్న వాళ్ళందరూ పోయింది కూడా, వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు.
అదే ఇప్పుడు నేను కొరిలేషన్ ఏం చేస్తానంటే, అధికారుల మీద ఒక అబ్సల్యూట్ పవర్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యాక ఒక డీజీపీ చేసిన వ్యాఖ్యలు, గౌతమ్ సవాంగ్ గారు, ఇది చంద్రబాబు నాయుడు గారు లాంటి అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మీద రాళ్ళదాడి జరిగితే ఇది భావ ప్రకటన స్వేచ్ఛలో భాగం, దానికి ఎందుకు కింద మీద పడుతున్నారు ఒక డీజీపీ అన్నారంటే వ్యవస్థ
అసలు నిజంగా సవాంగ్ గారు గతంలో ఏ విధంగా ఉండే సార్? సవాంగ్ గారు గతంలో ఏ విధంగా ఉండే?
అదే ఆ తండ్రి కొడుకులకి ఏదో ఉందండి. వాళ్ళు తెచ్చే ఎందుకు అధికారులు గడగడలాడిపోతారు. ఈ రోజు జగన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంత గడగడలాడట్లేదు, మనకు కనపడుతుంది కదా, కనపడుతుంది కదా. ఎందుకు గుంటూరు పోలీసులు ఎందుకు మాటి మాటికి తప్పులు చేస్తారు, తప్పుల నుంచి గ్రహించుకోవట్లేదు. బోరగడ్డకి వాళ్ళ గుంటూరు అలండర్ పోలీస్ స్టేషన్ లో బెడ్లు వేసి పడుకోబెట్టి జోలపాడిన సందర్భం గుంటూరు పోలీస్ స్టేషన్ లో జరిగింది, వాళ్ళు సస్పెండ్ అయ్యారు. అలాగే బోరుగడ్డ అనిల్ని రాజమండ్రి జైలు తీసుకెళ్తూ మధ్యలో బిర్యానీ తినిపించి సస్పెండ్ అయ్యారు. అలాగే అదే గుంటూరులో సిఐడి చీఫ్ ఉన్నటువంటి అధికారి సునీల్ ట్రిపుల్ ఆర్ గారికి టార్చర్ చేసి ఈరోజు సస్పెండ్ విచారణ ఎదుర్కొంటున్నాడు. ఈ పరిస్థితి నెలకొన్నప్పుడు అలా ఉంటే గోరంట్ల మాధవ్ వచ్చి గోరంట్ల మాధవ్కి ఏ రకంగా మీరు టచ్ లో ఉండి మీరు పూర్తిగా సమాచారం ఏ రకంగా ఇచ్చారు, అది ఎందుకు చేస్తున్నారు ఆ పని, ఆ పోలీసులు ఎందుకు ఆ పని చేస్తున్నారు? ఎందుకంటే అక్కడ ఎవరో అనంతపురం రాయలసీమలో ఉన్నటువంటి వ్యక్తికి గుంటూరులో, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో ఏ వెహికల్ ఏ వెహికల్ వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు ఎలా తెలుస్తుందండి? జీపీఎస్ లొకేషన్ ఏదైనా షేర్ చేస్తే తప్పితే అలా చేసి చేసుకొచ్చి అడ్డం పని ఎస్పీ కార్యాలయంలో పట్టుకొని కొట్టే పరిస్థితి వస్తే ఈ పోలీసులు బతిపా బతిపాడుతున్నారు. సార్ సార్ వద్దు సార్, సార్ సార్ వద్దు సార్, సార్ సార్ వద్దు సార్. ఏంటి వద్దు? ఎవరు నీ కస్టడీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వ్యక్తి మీద వేరే వాళ్ళు వచ్చి దాడి చేసిన, దాడి చేసి కొడుతుంటే, నిన్ను కొడుతుంటే, నీ కాకి యూనిఫామ్ పట్టి లాగేస్తుంటే నువ్వు sir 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 ఏం నాకు అర్థం కాదు. ఓ పక్కనేమో వాళ్ళ అధినేత బట్టలు ఇస్తారంటారా, ఓ పక్కనే ఇంకో వాళ్ళ నాయకుడు వచ్చేసి బట్టలు పట్టుకుంటేనేమో మీరు సార్ సార్ అంటారా? What is happening? ఇంకా మీకు ఆత్మాభిమానం లేదా నేను అడుగుతున్నాను.
ఈ పదకొండు మంది అధికారుల కాల్ రికార్డు కూడా తీయాలి సార్.
అటువంటి వ్యక్తిని మీరు అడ్డే పట్టుకొని, అవునండి అక్కడితో అవ్వలేదు మళ్ళీ ఎపిసోడ్. మళ్ళీ చేబ్రోలు కిరణ్ ఏమో మీరు డస్ట్బిన్ బ్యాగ్ పెట్టి ప్రెస్ ముందు పెరేడ్ పెరేడ్ కట్టి ఉగ్రవాదులాగా పెరేడ్ చేశారు. ఓకే చేయండి, మీ చట్ట ప్రకారం మీరు చేసే మేము కాదను. మరి ఈలో ఐదుగురిలో నలుగురిని నుంచోబెట్టారు, గోరంట్ల మాధవ్ గారిని ఎందుకు నుంచోబెట్టలేదు? అది ఒకటి అయిపోయింది. అది కాక మళ్ళీ పోలీసులు జైలుకి కోర్టుకి తీసుకెళ్లే ముందు ఆ ఆరోగ్య పరీక్ష చేస్తారు. దానికోసం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే మీ కసిలో ఉన్న వ్యక్తి ఏదో ఫోన్ లో ఎవరో ఫోన్ ఇస్తే ఫోన్ లో మాట్లాడుతూ కూర్చుంటే మీరు పక్కన సినిమా చూస్తున్నారు. సోషల్ మీడియా ఏముంది సార్, ఇది మొత్తం అన్ని సమాచారం వచ్చేస్తుంది.
అంతే కదా.
ఎప్పుడు పోలీసులకి వాళ్ళ వాళ్ళ యొక్క డ్యూటీ తెలుసుకుంటారని అడుగుతాను. గుంటూరు ప్రత్యేకంగా గుంటూరు పోలీసులు.